వేదాలు, ఖురాన్, బైబుల్ చెబుతున్నాయి. Sheikh Abdul Aziz, A P state Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు. నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. ఈ రిపీట్ ఈ కార్యక్రమం.
మరి అంటే ఒక దశాబ్దం పైన అయింది. ఈ దశాబ్దం నుంచి కానీ, నేను వచ్చినప్పటి నుంచి కానీ, గతంలో కానీ ఈ యొక్క పండగ మా పండగ, అందరి పండగ, మన పండగ దీన్ని ఎప్పుడూ చేస్తూ వస్తుంది. దీంట్లో నగరంలో ఉండే దైవజనులందరినీ పిలుచుకొని వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు, వాళ్ళని గౌరవించుకోవడం ఒక ఆనవాయితీగా చేస్తాము. వారిని క్రైస్ట్ని పంపిస్తారు, రక్షకుల్ని పంపిస్తారు. ఆ సమయంలో ఉండే ప్రతి ఒక్కరు కానీ మంచి మార్గంలో పోయి ఎలా ఎలా బ్రతకాలి, ఎలా తోటి వారితో ఉండాలి. ఈరోజు మత్తయి ఇరవై రెండు అధ్యాయంలో you should love thy
యేసు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడంటోయ్. మన.